ఉదయం లేవగానే ముఖం కడిగితే సాంప్రదాయానికి ప్రమాదంలో ఉంది, ధర్మానికి కీడు జరిగిపోయింది, ధర్మం కలుషితమైపోతుంది అని మాట్లాడుతున్న మేధావులారా, ఆలోచన చేయండి. ఎవరి వలన ఈ ధర్మం కలుషితమైంది? శూద్రుల వలన, బ్రాహ్మణుల వలన, శూద్రుల వలన, క్షత్రియుల వలన, శూద్రుల వలన, వైశ్యుల వలన? మీరేమన్నారు? ఈ లోకంలో బ్రాహ్మణులు అనబడిన వారు అర్చనాచారాలే చెయ్యాలన్నారు. కానీ చదువుకుని ఉద్యోగం చేసి ఆచారాన్ని మంట కలిపింది వాళ్ళు కాదు. రాజులు అనబడిన వారు పరిపాలనే చెయ్యాలి. వాళ్ళు వాళ్ళు చదువుకుని ఉద్యోగాలు చేసి వ్యాపారాలు చేసి మంట కలిపింది వాళ్ళు కాదు. ఇదిగో వైశ్యులు అనబడిన వారు వ్యాపారమే చేయాలి. వాళ్ళు చదువుకుని పరాయి దేశాలు కేగి ఉద్యోగాలు చేసి మంట కలిపింది వాళ్ళు కాదు. కానీ శూద్రులు అనబడిన వారు బ్రతకడానికి ఆదరించే హస్తాల వైపు అడుగులు వేస్తే మత మార్పిడి అని ముద్ర వేసి వాళ్ళని హింసిస్తున్నావే. ఈరోజు నీ జీవితంలో ఆలోచించు. క్రైస్తవ్యం ఏ ధర్మానికి హాని కలిగించలేదు. క్రైస్తవ్యం ఏ సంప్రదాయాన్ని కలుషితం చేయలేదు. క్రైస్తవ్యం మనిషి అన్న వానిని మానవత్వంతో బ్రతకమని బోధించింది.